శ్రీ కర్పూర ఆనందమంగళ
విఘ్నేశ్వర భగవానుకి
సంప్రదదే నమమ. మీరు స్వామివారికి ముట్టించి అమ్మవారి పాదం దాని మీద కాయిన్ పెట్టండి.
ప్రథమాన్యసన్న తేన.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను నా స్నేహితురాలి గృహప్రవేశానికి వెళ్ళామండి. యాక్చువల్లీ గృహప్రవేశం అనేది ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారనమాట. కరీంనగర్ నుంచి అటువైపున ఏంటంటే ఇక్కడ అమ్మవార్లు పెట్టారు కదండి రెండు, అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, వీళ్ళనే శివపార్వతులు అంటారనమాట. ఈ రెండు విగ్రహాలను పెట్టరండి. నార్మల్గానే హోమము, వాస్తు పూజ, సత్యనారాయణ స్వామి వ్రతము అది చేసేసి ధ్వజస్తంభాన్ని అంటే స్తూపాన్ని, గుడికి ధ్వజస్తంభం ఎలాగో మన ఇంటికి స్తూపం అలాగనమాట, అది పెట్టేస్తుంటారు. కానీ ఇటువైపున మాత్రమే ఇలా చేయడం నేను చూస్తూ ఉన్నానండి. ఇదేంటంటే ఇక్కడ అమ్మవార్లు ఇద్దరిని కూర్చోబెట్టినట్టుగా శివుడు పార్వతి వీళ్ళకి కళ్యాణం చేస్తారనమాట. కళ్యాణం చేసి ఒడిబియ్యం అవి పోసేసి మామూలుగా మన పెళ్ళి అయితే ఎలా చేస్తామో యాజ్ it is పుస్తెలు మట్టెలు
అతః శాంతిం ప్రయచ్చ మే.
పట్టుకుంది
కన్యాదాన సత్ఫల సిద్ధ్యర్థం యావచ్చక్తి దక్షిణ దానం తుభ్యం అహం సంప్రదదే నమమ. మీరు స్వామివారికి ముట్టించి అమ్మవారి పాదం దాని మీద కాయిన్ పెట్టండి చివరికి. అమ్మ మీకు అమ్మవారి
సేమ్ పుస్తే మట్టెలు అవన్నీ పెట్టేసి చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి హోమం దగ్గర అండి. ఈ హోమం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. అవి ఏంటి అంటే ఇందులో రకరకాల దర్బల్ని మనము ఇంట్లో కాలుస్తూ ఉంటాం కదా, దాని నుంచి వచ్చే సువాసన వల్ల మన ఇల్లు అనేది సువర్ణభరితంగా అయిపోతుందన్నమాట.
స్వాహా అమేవ
వాస్తోష్పదే విశ్వరూపాణ్య సఖా సుష్యేవ
రూపాణ్యావిశన్ సఖా సుషేవ ఏధినగ్స్వాహా వాస్తోష్పతే షగ్మయా సగుం సదా తే సక్షీమహిరన్మయా గాతుమత్యా ఆవహ క్షేమ ఉదయోగే వరన్నో యూయం పాద స్వస్తిభిः సదా నః స్వాహా.
ఆవహ క్షేమముతయోగే వరన్ యూయం పాత స్వస్తిభిः సదా నస్వ వాస్తుపురుషాయ.
వాస్తోష్పతే షగ్మయా సగుం సదా తే.
బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా పోతాయండి. ఎందుకంటే దీని నుంచి వచ్చే వాసనలు అంటే అన్ని రకాల చెట్లకు సంబంధించిన బెరళ్ళు తీసుకొని వచ్చి ఇంట్లో కాలుస్తూ ఉంటారు కదా, దానివల్ల శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఏమన్నా ఉంటే కనుక అవి క్లియర్ అవుతాయి.
అందుకే ఇంట్లో కొత్తగా అంటే మనం అప్పటి వరకు కూడా ఇల్లు మొత్తం క్లోజ్ చేసి ఉంచుతాం కదండి. అలా కాకుండా ఇలా హోమం చేసుకొని ఇంట్లోకి వెళ్ళడం వల్ల ఏంటంటే ఆ క్లోజ్ చేయడం వల్ల ఏర్పడిన బ్యాక్టీరియా మొత్తం తొలగించబడుతుందన్నమాట ఈ హోమంతో. అలాగే ఈ హోమం మొత్తం అయిపోయిన తర్వాత పూర్ణాహుతి అండి. దీనికి ఒక ఎర్ర క్లాత్ చుట్టేసి లోపల కొన్ని రకాల నవధాన్యాలు అవన్నీ వేసి పసుపు కుంకుమ అదంతా వేసేసి అందరూ వచ్చి దానికి నమస్కారం చేసుకొని దాన్ని పూర్ణాహుతిలో వేసేస్తారనమాట. తర్వాత దాని నుంచి వచ్చే బొట్టును అందరూ పెట్టుకుంటారు. హోమం బొట్టు పెట్టుకోవడం వల్ల చాలా మంచి అండి. ఇందాక చెప్పాను కదండి.
శంకర భగవానుకి, విఘ్నేశ్వర భగవానుకి.
కొబ్బరికాయ కొట్టాలి.
ఇగో ఇదేనండి దాని నుంచి ఏర్పడిన బొట్టు అనమాట. ఈ బొట్టును అయ్యగారులందరూ అందరికీ వచ్చిన వారందరికీ పెడుతూ ఉంటారు. అక్కడ అది జరుగుతుండగానే నెక్స్ట్ కార్యక్రమం వచ్చేసి ఇక్కడ మనకి సత్యనారాయణ స్వామి వ్రతం ఉంటుంది కదండి, దానికోసం మన ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. దానికోసం ఈ పంచామృతాలు ఉంటాయి కదండి, చక్కెర, పాలు, పెరుగు, నెయ్యి, అలాగే తేనె, ఇలా అన్నీ కలిపి పెట్టేస్తారనమాట. ఎందుకంటే అయ్యగారులు వచ్చేసరికి అన్నీ ఒక్కొక్క కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది కదా, దానికి సంబంధించిన అన్ని ప్రసాదాలు అన్నీ రెడీ చేసి పెట్టేసామంటే వాళ్ళు వచ్చి ఇంకా నెక్స్ట్ కార్యక్రమం అనేది చేస్తూ ఉంటారు. ఇలాగే సత్యనారాయణ స్వామి వ్రతానికి సంబంధించిన పీట అలంకరణ అండి. ఈ పీటకు గోధుమ పిండితో బొట్లు పెడతారండి. అలాగే పూలమాలలు, అరిటాకులు, బియ్యం పైన ఒక కుడక పెట్టేసి కుడకలో సత్యనారాయణ స్వామి విగ్రహాన్ని పెడతారు. ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళండి. కొంతమంది వెండి, కొంతమంది రాగివి, కొంతమంది అయితే ఒక రూపాయి బిళ్ళకి బొట్టు పెట్టేసి పెడతారనమాట. ఇందులో స్పెషల్ వచ్చేసి ఏంటంటే నెయ్యి దీపం అండి. నెయ్యి దీపం లేనిదే సత్యనారాయణ స్వామి వ్రత పూజ అనేది ఉండదనమాట. కంపల్సరీ నెయ్యి దీపం పెడతారు. అలా అక్కడ పూజ జరుగుతూ ఉంటే ఇక్కడ మనకి ప్రసాదం అనేది చేస్తూ ఉండాలండి. ఎందుకంటే అక్కడ పూజ స్టార్ట్ అవ్వగానే ప్రసాదాన్ని స్టార్ట్ చేస్తారండి, ముందే చేసి పెట్టరు. ఆ మంత్రాలు వినిపిస్తుండగా ఆ ప్రసాదం చేస్తే ఆ ప్రసాదానికి మంచి అంటే ప్రసాదానికే ప్రాముఖ్యత జరుగుతుందండి. ఇలా అన్ని రకాల పండ్లు, రెండు రకాల ప్రసాదాలు ఉంటాయండి. పొడి ప్రసాదము అలాగే సిరా అన్నమాట. పొడి ప్రసాదంలో అన్ని రకాల పళ్ళను ఒలిచేసి అందులో కొబ్బరి, దానిమ్మ, యాపిల్, బనానా, ఇలా అన్ని రకాల ప్రసాదాలు అన్నీ కలిపి అంటే ఫ్రూట్స్ కలిపేసి పొడి ప్రసాదానికి కలిపి వచ్చిన వారందరికీ పెడుతూ ఉంటారనమాట. ఇది వాస్తు పూజ అండి. మనం రావడానికి ముందే జరిగిన వాస్తు పూజ.
పరివారంలో వెండి మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి.
ఒక్కొక్క కథగా చెప్తూ ఉన్నారనమాట.
చేతుల చేతులట ఆ మూర్తిని దర్శించే కన్నుల కన్నులట శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మా మనసారా.
భూదేవ సహిత మణిదీప పారాయణం త్వామహం వృణే తదస్మి కరిష్యామి జ్ఞానతః. ఎవరికి ఇంకెవరు?
ఇలా ఒకరు ముందుండి పెద్దవారికి ఎవరెవరికి వాయినాలు ఇవ్వాలో అవన్నీ చెప్తూ ఉంటారండి. పూజ మీద కూర్చున్న వాళ్ళు అవన్నీ చేస్తూ ఉంటారు. అలాగే పూజకు వచ్చిన వారందరూ కూడా కొబ్బరికాయలు తీసుకొని వస్తూ ఉంటారు కదా, ఆ కొబ్బరికాయలు దేవుడి దగ్గర కొడతారనమాట.
దేవా తాని ధర్మాని ప్రథమాన్యసన్ తేన అది పట్టేసి తేన మహ్యం.
ఇంతసేపు కూర్చున్న ఇదేనండి స్తంభము. స్తంభం అంటే స్తూపం అంటారు. ఇది లేనిదే ఇంట్లో పెళ్లి చేయకూడదండి, ఎందుకంటే దీనికి అంత ప్రాముఖ్యత ఉంటుందన్నమాట. ఈ అయ్యగారులు ఉన్నప్పుడే పూజా కార్యక్రమానికి సంబంధించిన పూజలన్నీ అయిపోయిన తర్వాత వాటన్నిటిని కదిలించి వెళ్ళిపోతారండి. ఎందుకంటే వాళ్ళ చేతుల మీదుగా కదిలిస్తే ఎలాంటి తప్పు ఉండదన్నమాట. వచ్చిన వారందరూ కూడా ప్రసాదాన్ని ఇస్తున్నారు. అలాగే మణి వర్ణిక దీపం అంటే లక్ష్మీదేవి ఉంటుంది కదండి, దానికి సంబంధించిన పారాయణం చేశారు. ఇన్ని జరిగిన తర్వాత భోజనాలు అనేటివి హైలైట్గా ఉండాలి కదండి. నేను ఇంక ఇందులో రైస్ పెట్టుకోలేదు. అలాగే వచ్చిన వారందరికీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు. Thank you అండి. ఈ రోజుకి నా ప్రోగ్రామ్ ఇదే అన్నమాట. Subscribe my channel.